Welcome to T V forty nine news. మహిళా లోకానికి స్ఫూర్తి ప్రదాత సరోజినీ నాయుడిని ఔస్మా అధ్యక్షుడు అమీర్ బాషా అన్నారు. సరోజినీ నాయుడు రచయిత్రిగా, స్వతంత్ర సమరయోధురాలిగా, సామాజిక సేవకురాలిగా, మహిళలు బాలికల హక్కుల కోసం పోరాడిన వీరవనితగా, స్వతంత్ర భారత తొలి మహిళా గవర్నర్గా బహుముఖ ప్రజ్ఞాశాలి సరోజినీ నాయుడు జయంతిని మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి స్వాతంత్ర సమరయోధులతో కలిసి క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారని పేర్కొన్నారు. భారతదేశ ప్రజల హక్కులను కాలరాసిన బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడిన సరోజినీ నాయుడు జీవితం భావితరానికి స్ఫూర్తిదాయకమని పాఠశాల హెచ్ఎంపీ మురళీధర్ వివరించారు. స్వాతంత్ర భారతావని కోసం ఎన్నో త్యాగాలు చేసిన సరోజినీ నాయుడు చిరస్మరణీయురాలని పేర్కొన్నారు.
ఎంతో ధైర్యంగా సాహసంగా ఆమె అనర్గళంగా మాట్లాడేది. ఇంగ్లీష్ భాష కానీ, హిందీ కానీ, ఉర్దూ హిందీ కానీ, తెలుగు భాష ఏదైనా సరే అనర్గళంగా మాట్లాడే గొప్ప ఆమె గొప్ప స్వాతంత్ర సమరయోధురాలు. ఆమె స్వాతంత్రం వచ్చిన తర్వాత తర్వాత ఆమె యొక్క బీహార్ బీహార్ కాదు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించబడింది. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆమె చనిపోవడం జరిగింది. ఆమె ఏమంటే జీవిత చరిత్రలో ఒక మహిళలకు మాత్రం స్ఫూర్తి. అందుకోసం ప్రభుత్వం ఈరోజు, ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్న మహిళల యొక్క మామూలుగా ఈరోజు ప్రతి ఒక్క అనేక రంగాల్లో రాణిస్తారు. అంతరిక్ష రంగంలో కానీ అన్ని రంగాల్లో ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా ఇప్పుడు చూస్తున్నాం మన మేడమ్స్ ఉన్నారు, ఉపాధ్యాయ వృత్తిలో కూడా ప్రతి ఒక్క వృత్తిలో రాణిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి ధన్యవాదాలు మురళీ సార్ గారికి, ఈ యొక్క పాఠశాల ధన్యవాదాలు తెలుపుకుంటూ మురళీ సార్ గారిని మాట్లాడుతున్నాను. కోకిల తెలుగు మహిళ స్వాతంత్ర సమరయోధురాలు, స్వతంత్ర భారత మొట్టమొదటి మహిళా గవర్నర్ శ్రీమతి సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై. భారత్, జై భారత్, జై భారత్. సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి, సరోజినీ నాయుడు జీకి జై భారత్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఎందుకు నవ్వుతారు?
చాలే వచ్చింది కదా,
వినాల ఏం చేస్తున్నారు అనేది.
ఇంక మరి మాట్లాడు.
సార్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా బాలికలకు, మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా మహిళా దినోత్సవ, జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈనాటి జాతీయ మహిళా దినోత్సవానికి ప్రధానమైనటువంటి కారకురాలు ఎవరంటే శ్రీమతి సరోజినీ నాయుడు. ఆమె యొక్క ఔన్నత్యం గురించి, ఆమె పుట్టిన సంవత్సరం గురించి, అంటే ఈ వివరాలన్నీ కూడా మనందరికీ తెలుసు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి పదమూడవ తేదీన, అంటే ఇదే రోజున వారు జన్మించడం జరిగింది. మరి ఈమె బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పవచ్చు. అంటే అనేక రంగాల్లో ఆరితేరినటువంటి వ్యక్తి.
సార్ చెప్పినట్లుగా గాన కోకిల అన్నటువంటి బిరుదు ఉంది ఆమెకు. తర్వాత మంచి రచయిత, బ్రోకెన్ వింగ్స్ అని చెప్పేసి అద్భుతమైనటువంటి ఒక రచన గావించినటువంటి వ్యక్తి. భారత స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొని అనేక మార్లు జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి. మితవాద నాయకులతో మిళితమైపోయి శాంతియుత మార్గాల ద్వారా భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించాలన్నటువంటి తపన వ్యక్తం చేసినటువంటి వ్యక్తి. మరి ఈమె ఇంకా ఔన్నత్యం విషయానికి తీసుకున్నట్లయితే భారతదేశంలో తొలి మహిళా గవర్నర్ ఎవరంటే ఈమె అని చెప్పుకోవచ్చు. ఇన్ని రంగాలలో ఆరితేరినటువంటి వ్యక్తి బహుశా చాలా అరుదుగా కనపడతారు. అందుకే వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ మహిళా దినోత్సవం అనేది దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. మరి వారి యొక్క అడుగుజాడల్లో బాలికలైనటువంటి మీరందరూ కూడా పయనించి మంచి స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా. అదేవిధంగా నాగరాజ్ సార్.